ఒక ఊరిలో ఒక తోటలో పుదీనా పండింది. ఈరోజు మా ఇంట్లో చట్నీ అయింది. హలో వ్యూవర్స్, ఈరోజు నేను మీకు చూపించేది పుదీనా చట్నీ అండి. దీనికోసం నేను ఒక 2 పెద్ద సైజు పుదీనా కట్టలు తీసుకొని వలిచేసి వాష్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఒక 3 టమాటోస్ మీడియం సైజు, ఒక 10 పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసాను. తర్వాత మనం ఏదైతే చోప్ చేసి పెట్టుకున్నామో పచ్చిమిర్చి అవి వేసేస్తున్నాను. తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ ఏవైతే మనం 3 కట్ చేసి పెట్టుకున్నామో ఆ 3 వేసేసేసి మంచిగా బాగా ఫ్రై అవ్వాలి. ఇవి మనకి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు పల్లీలు, ఒక 2 స్పూన్లు నువ్వులు వేయించినవి, లైట్గా రోస్ట్ చేసినవి వేసేసి కొంచెం బాగా కలపాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ఏదైతే వాష్ చేసి పెట్టుకున్న పుదీనా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఒక చిటికెడు పసుపు వేసేసి మంచిగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసేసేయండి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచండి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచిన తర్వాత ఇలా ఉంటుందండి. దీన్ని మొత్తం అంతా మంచిగా మళ్ళీ కలిపి బాగా మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇంకొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ అయిన తర్వాత మనకి మంచిగా కుక్ అవుతుంది. ఇదిగోండి, ఇంకొక 5 మినిట్స్ అయిన తర్వాత ఇలా మంచిగా కుక్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం పక్కన ఉంచుకుందాం. తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఇది ట్రాన్స్ఫర్ చేసేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసేసి మంచిగా ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. తర్వాత ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్స్ అవి వేసేసి మొత్తం కలిపేసేసి సర్వ్ చేసుకోవడమే అండి. ఇది దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ లేదంటే అన్నం రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel Lishdaily. Thank you.